ప్రతిరోజు లేక కనీసం ప్రతి రెండు నుండి మూడు రోజులకు ఒకసారి కొంచెం వాటరింగ్, లైట్గా వాటరింగ్ చేస్తే సరిపోతుంది. మీరు మట్టిని దాని నుండి కుండీల నుండి ఆ పాటింగ్ మిక్చర్ని తీసి చూసినప్పుడు చిన్న ముద్దలాగా ఉంటే అది సఫిషియంట్ మాయిశ్చర్ ఉందని అర్థం. ఒకవేళ ఇలా పొడి పొడిగా ఉందనుకుంటే అది మాయిశ్చర్ లేదు కాబట్టి ఇంకొంచెం మనము మాయిశ్చరు ఇలా పొడిగా ఉంటే అది కొంచెం ఇంకా మాయిశ్చర్ ఇవ్వవలసి ఉంటుంది, కొంచెం నీరు ఇవ్వవలసి వస్తుంది. చిన్న చిన్న గ్రావిటేషనల్ ఫోర్స్తో నడిచే డ్రిప్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు డ్రిప్ కూడా అరేంజ్ చేయగలిగితే ఇంకా బాగుంటుంది. ఒకేసారి మీరు ఆన్ చేస్తే డ్రిప్పు అన్ని మొక్కలకి సమానంగా నీరు అందుతాయి. ఈ విధంగా మొక్క పెరుగుదల బాగుంటుంది, అలాగే మంచి పూత కా కాయలు వస్తాయి. సో సక్సెస్ఫుల్గా మనము టెర్రస్ గార్డెను కానీ మిద్దె తోట పెంచాలనుకుంటే నీటి యాజమాన్యం చాలా ముఖ్యమైనది. ఈ పురుగులు తెగుళ్ళు వస్తాయి, వీటిని ఎలా మేనేజ్ చేయాలనేది ఇది చాలా ముఖ్యమైనది. కొంతమంది పురుగులను చూడంగానే భయపడుతుంటారు కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనము ఈ పురుగులను తెగుళ్ళని ఏ విధంగా గుర్తించాలి, ఏ విధంగా యాజమాన్యం అనేది చాలా ముఖ్యమైనది. ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు రకాల పురుగులు కనిపిస్తున్నాయి. ఇది ఒక రకమైన ఆకులు తినే పురుగు. సో ఇలాంటి పురుగులు మీకు కనిపించినప్పుడు మీరు నేరుగా మొక్క నుండి మొక్క నుండి తీసేసి దాన్ని పడేయడం లాంటివి చేయొచ్చు. మీకు మరీ అంత భయంగా ఉంటేనే ఒక గ్లౌజ్ కానీ తీసేసుకొని ఇలాంటి పురుగులను ఏరి చంపేసండి. సో దీనికి మీరు ఎలాంటి పురుగు మందులు కానివ్వండి వాడనక్కర్లేదు. ఇలాంటి పురుగులు మీరు గమనించినప్పుడు ఇవి ఆకులను తిని నష్టం చేస్తాయి. ఇలాంటి పురుగులను ఏరి మనము పడేసచ్చు, ఎలాంటి కషాయాలు పిచికారీ చేయవలసిన అవసరం ఉండదు. అలాగే మీరు వంగ కానీ టొమాటోలు కావచ్చు, దాంట్లో ఆకులు కూడా కొన్ని రకాల పురుగులు ఉంటాయి. అంటే వంగలో మీరు దానిపైన పురుగు ఆశించింది చిన్న హోల్ చూడొచ్చు, లోన ఒక రకమైన కాయతొలిచే పురుగు ఉంటుంది. ఇలాంటి కాయలు గమనించిన తర్వాత కూడా ఇవి తీసేసి మనము వేరే ఏరి పడేసి పడేస్తే మనకి ప్రాబ్లము ఏమీ ఉండదు. కాకపోతే ఇది రెండో రకం పురుగులు అంటే ఇవి రసం పీల్చే పురుగులు. ఉదాహరణకి ఇక్కడ చూస్తే దీన్ని ఎర్రనల్లి అంటాము, మైట్. ఇది చాలా చిన్నగా ఎర్రగా ఉండేసి మొక్కలని, ముఖ్యంగా వంగ, టొమాటో మొక్కలని ఎక్కువ నష్టం కలిగిస్తుంది. ఆకులపైన ఉండే పురుగు ఇది. దాని తర్వాత ఇది చూడండి, ఇది ఒక రకమైన తెల్లదోమ. ఇది కూడా చలికాలంలో ఎక్కువ వచ్చే పురుగు. దీంతోపాటు దాదాపుగా ఐదు నుండి ఆరు రకాల ఈ రసం పీల్చే పురుగులు మనకి ఈ చలికాలంలో వస్తుంటాయి. ఇది చూడొచ్చు మీరు, ఇది ఒక రకమైన నల్లి, తెల్ల నల్లి, దీన్ని పిండి నల్లి అంటారు. ఇది విపరీతంగా ఆకు కింది భాగంలో వచ్చి ఈ మనకి నష్టం కలిగేస్తుంటాయి.
సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటేను ఇలాంటి పురుగులు, ముఖ్యంగా ఈ రసం పీల్చే పురుగులు కనిపించినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఉదాహరణకి సో ఇక్కడ మీకు ఈ పిండి నల్లి కనిపిస్తుంది. అన్ని పురుగులు దాదాపుగా ఒకే చోటు ఉన్నాయి. ఇవి మొక్క మొత్తం ఉండవు, మొక్కలోని కొన్ని భాగాలపైన ఉంటాయి, ఆకులపైన కావచ్చు, కొమ్మలపైన. అలాంటి భాగాలు మీరు కట్ చేసేసి తీసేసి ఏరేసేసేసి మీరు నాశనం చేయాలి. మొక్క దగ్గర ఎట్టి పరిస్థితులు వేయొద్దు. మీరు దూరం తీసుకెళ్ళని పడేయండి, లేకపోతే కాలుతో కానీ తొక్కేసి వాడిని నష్టపరిస్తే సరిపోతుంది. అయితే ఈ విధంగా చేయడంతో పాటు ఇంకా కొన్ని రకాల కషాయాలు మనము వాడవలసి వస్తుంది. ఇది వేప నూనె. ఈ వేప నూనె ఈ రసం పీల్చే పురుగులు వచ్చినప్పుడు మూడు శాతం పిచికారీ చేసుకోవాలి. మూడు శాతం అంటేను మనకి అవసరమైన నీళ్లు తీసుకొని, ఒకవేళ మనకి వంద లీటర్లు కావాలనుకుంటే మూడు లీటర్ల నూనె కావాలి. మనకి మిద్దె తోటలు అంత వాటర్ అవసరం లేదు కాబట్టి ఆ ప్రపోర్షనేట్గా మీరు వాటర్ తగ్గించి ఈ త్రీ పర్సెంట్ వేప నూనె వాటర్లో కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం సర్పు కలుపుకోవాలి. సర్పు కలుపుకుంటే అది చక్కగా దాంతో కలుస్తుంది. ఈ విధంగా వచ్చిన వేప నూనెని మనము ఈ ఎక్కడైతే రసం పీల్చే పురుగులు ఉన్నాయో ఆకులపైన చల్లుకోవాల్సి వస్తుంది. చల్లుకునేటప్పుడు మీరు స్ప్రేయర్తో చల్లుకోవచ్చు, లేకుంటే చేత్తో కూడా చల్లుకోవచ్చు. కానీ ఒక జాగ్రత్త చాలా ముఖ్యము. చల్లే వాటర్ ఈ వేప కషాయం కానీ వేప నూనె చల్లేటప్పుడు ఆకు కింది భాగాలు తడిచేటట్టు చూసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ రసం పీల్చే పురుగులు చాలా మటుకి ఆకు కింది భాగాలు ఉంటాయి కాబట్టి. మీకు వేప నూనె అందుబాటులో లేకపోతే ఎక్కడైనా వేప చెట్లు ఉంటేను ఈ ఆకులు తీసుకొని ఈ మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఈ ఆకులు కూడా వాటర్లో ఫిల్టర్ చేసుకొని ఈ కషాయం కూడా మనము చల్లుకోవచ్చు. దీంతో పాటు కంపోస్ట్ టీ అని ఒకటి ఉంది. ఈ కంపోస్ట్ టీ అనేది ఈ కంపోస్ట్ నుండి తయారు చేస్తారు. ఇది ఇంటి దగ్గరనే మనం తయారు చేసుకోవచ్చు. ఈ కంపోస్ట్ టీ చల్లుకోవడం వలన కూడా కొన్ని రకాల పురుగులు తెగులు అలా ఉధృతి తగ్గడంతో పాటు మొక్కకి మంచి బలము, మొక్క పెరుగుదల చాలా బాగుంటుంది, పూత కాత కూడా చాలా బాగొస్తుంది. ఇవి ఒక రకమైన ట్రాప్స్ అంటాము, స్టిక్కీ ట్రాప్స్. ఇది చూడొచ్చు మీరు, ఇది బ్లూ కలర్లో ఉంటుంది, దీనికి జిగురు ఉంటుంది. సో ఇలాంటివి మీరు ఇవి మార్కెట్ నుండి కొననక్కర్లేదు. ఇంటి దగ్గర ఉన్న ఏ ప్లాస్టిక్ వస్తువు కానీ బ్లూ కలర్ వేసేసి దానికి కొంచెం గమ్ము, గ్రీస్ కావచ్చు, లేకుంటే నూనె అతికిచ్చేసేసి ఇవి మొక్కల దగ్గర మొక్క పైన మొక్క నుండి ఒక ఫీట్ ఎత్తులో ఏదో ఒక కట్టెకి ఇలా వేల వేలాడదీస్తే ఈ చిన్న చిన్న రసం పీల్చే పురుగులు అయితే తెల్లదోమ పచ్చదోమ అని ఉంటాయి, వాటికి ఈ కలర్ని ఆకర్షించబడి దానికి అతుకొని చనిపోతాయి. ఇది ఒక రంగు జిగురు అట్ట అనుకోవచ్చు. దాంతోపాటు ఇది కూడా అలాంటిదే, కాకపోతే రంగు వేరు. ఇది పసుపు పచ్చ జిగురు పూసిన అట్ట అనుకోవచ్చు. దీన్ని స్టిక్కీ ట్రాప్స్ అంటారు. అలాగే వైట్ కలర్లో కూడా దొరుకుతుంది. అంటే బ్లూ, ఎల్లో, వైట్ ఈ మూడు రంగులు ఉన్న ఈ జిగురు పూసిన అట్టలు మనము మొక్కల దగ్గర పెట్టుకుంటే ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి తగ్గుతుంది. సో దీంతో పాటు నేను ఇంకో చాలా ముఖ్యమైన పురుగులను నియంత్రించే పద్ధతి మీకు చెప్తున్నాను. ముఖ్యంగా బీర, దోసకాయ, అలాగే కాకర ఇలాంటివి ఏవైతే తీగ జాతులు ఉన్నాయో దాంట్లో ఒక పండు ఈగ అని వస్తుంది. ఈ పండు ఈగ చాలా నష్టాన్ని కలుగజేస్తుంది. ఎక్కడైతే కూరగాయలు పండ్లు ఉంటాయో అక్కడ తప్పకుండా ఈ పండు ఈగ ఉంటుంది. మన ఇంటి పరిసరాలు ఉండొచ్చు, ఎందుకంటే మనం మార్కెట్ నుండి కూరగాయలు తీసుకొస్తాం కాబట్టి మార్కెట్లో కూడా ఉంటుంది. దీన్ని నియంత్రించడం చాలా సులువుగా. ఇది ఒక రకమైన స్టిక్కీ ట్రాప్, ఫ్లై ట్రాప్ అంటారు. ఇది కూడా మార్కెట్ నుండి మార్కెట్లో దొరుకుతుంది. దీంట్లో ఒక ప్లేస్ కనిపిస్తుంది. ఇందులో ఒక చిన్న ట్యాబ్లెట్ లాంటిది దొరుకుతుంది, దాన్ని ల్యూర్ అంటారు. అది ఇందులో పెట్టేసి మనము మీ మిద్దె తోటే తోటలో ఒకటి ఎక్కడైనా వేలాడదీస్తే సరిపోతుంది. ఈ చిన్న చిన్న ఈగల్లాగా ఉంటాయి, ఈ ఈగల్ లాంటి పురుగులు వచ్చి దీంట్లో పడిపోతాయి. దానివల్ల మనకి ఈ తీగ జాతి కూరగాయల్లో బీర, సొర అలాంటి కూరగాయల్లో మనకి ఈ పురుగు నుండి నష్టము వాటిల్లదు. కొన్ని సింపుల్ ఇంప్లిమెంట్స్, టూల్స్ పెట్టుకోవడం మంచిది. ఈ కురిపి లాంటిది, ఎందుకంటే ఈ మిద్దె తోట అనేది మనకి వర్షాకాలంలో బయట ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది కాబట్టి మట్టి చాలా గట్టిగా అవుతుంటుంది. సో కాబట్టి ప్రతి పది పది నుండి పదిహేను రోజులకు ఒకసారి ఈ సాయిల్ని లూజ్ చేయడం ముఖ్య ముఖ్యం. ఈ ఈ సాయిల్ని లూజ్ చేయడం వల్ల గాలి బాగా ఆడేసి వేర్లు బాగా పెరుగుతాయి, వేర్లు బాగా పెరిగితేనే మొక్కలు బాగా పెరుగుతాయి. కాబట్టి ఇలాంటివి సింపుల్ టూల్స్ మీరు కూడా సమ మీ దగ్గర ఈ మిద్దె తోట ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో ఇవి ఉంచుకోవడం చాలా ముఖ్యము.